శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు సూర్య ఉదయం గురువారం దినం. చాలా నెమ్మదిగా, చాలా జాగ్రత్తగా, ఉద్రేకం లేకుండా, మానసిక ఒత్తిడి లేకుండా ఏ కార్యక్రమాలు చేయాలన్నా ప్రశాంతంగా ముందుకెళ్ళాలి. ఈరోజు ఆశ్లేష నక్షత్రం, ద్వాదశి తిథి. అందువల్ల చంద్రుడు తను 10వ స్థానంలో తన సొంతింట్లో ఆశ్లేష నక్షత్రంలో ఉండడం వల్ల చాలామందికి కొన్ని శుభవార్తలు వింటారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఖచ్చితంగా ఉద్యోగంలో వాళ్ళ పిలుపు వీళ్ళకి ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఉద్యోగంలో అనేక విషయాల్లో పదవిని గుర్చి పోరాడుతున్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఈరోజు వాళ్ళకి పదవి అలంకరణగా కొన్ని శుభవార్తలు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కొద్దిమందికి మానసిక ఒత్తిడి ద్వారా కొన్ని ఇతరుల వల్ల కూడా స్థలం మార్పిడి కూడా జరగబోతుంది. ఇది ఈరోజు ఈ నక్షత్రాల యొక్క ఫలితం. ఈరోజు గోచర రీతిగా శుభగ్రహాలు అశుభగ్రహాలు ఒక స్థానంలో చేరినప్పుడు అది పంచమము, ఆరవ స్థానం, షష్టమ స్థానము, సప్తమ స్థానం, ఇలా ఒక్క స్థానంలోనే ఒక్కొక్క గ్రహం లేక తృతీయ గ్రహాలుగా అవతరించినప్పుడు చాలా మిశ్రమ ఫలితము, అలాగే మానసిక ఒత్తిడి, ఇంట్లో మానసికంగా కొన్ని గొడవలకి కారకులు అవుతాం. చెయ్యని తప్పు కూడా మనమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఇతరులు కూడా మనల్ని విమర్శించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మన గొప్పతనాన్ని తగ్గించడానికి వాళ్ళు విశ్వ ప్రయత్నం కాసుకున్న రోజులు అలాగే కాసుకున్న సంవత్సరాలు ఈరోజు కొద్దిగా మనల్ని కలిగించుకునే అవకాశం కూడా వాళ్ళకి గ్రహాలు ఇవ్వగలుగుతుంది. అందువల్ల అత్యంత జాగ్రత్తగా కుటుంబంలో కానీ మనతో కూడా పుట్టిన అక్క చెల్లెండ్రుల దగ్గర కూడా నెమ్మదిగా మాట్లాడుకొని ఎంత కోపము ఎంత ఆవేశం ఉన్నా కూడా వాగ్దాటి వరం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. అలాగే పిల్లలు విద్యలో కొన్ని ఆటంకాలు చేసిన పిల్లలు అంటే విద్యాలోపం కలిగించుకుంటారు. విందు వినోదాల పైన ఆకర్షితులవుతున్నారు. అలాంటి వాళ్ళకి విద్యలో పూర్తిగా ఇబ్బందులు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు ఈ నక్షత్రం వాళ్ళని తల్లిదండ్రుల ముందర బయట పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఇన్ని రోజులు మనకు తెలియని కొన్ని విషయాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు అది తల్లిదండ్రులకి ఖచ్చితంగా బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు కుటుంబ అభివృద్ధి, ఆస్తుల విలువ పెరగడానికి, అలాగే ఆర్థిక వ్యవస్థలో ఉన్న అప్పులు తీర్చుకోవడానికి ఈరోజు మొదటి ప్రయత్నం మీరు చేయగలుగుతారు. చాలా శ్రమతో కూడిన కొన్ని పనులను కూడా వేగంగా చేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఈరోజు దైవ ఆరాధన పూజల్లో దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. ఎక్కువగా ఆరోగ్య విషయంలో మనకు ఇబ్బందికరం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నరాలకు సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు, అలాగే బ్లడ్ ప్రెషర్, అంటే ఎక్కువగా బ్లడ్ ప్రెషర్ వల్ల కూడా ఇబ్బందులు రావడానికి ఉంటుంది. ఈ మన శరీరంలోని రక్తములోని కొన్ని ఇబ్బందులని బయటపెట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల శరీరము పైన కానీ ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ చాలా ప్రశాంతంగా మీరు గ్రహాలతో ఆ పాత జ్ఞాపకాలని మీ మనసులోని ఇబ్బందులు కలిగించుకొని దానివల్ల మీరు ఆలోచించడం వల్లనే ఈ ఆరోగ్యం ఇబ్బందులు అధికమవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి వాళ్ళకి అనుకూలం ఎక్కువగా ఉంది. వాళ్ళు చేస్తున్న వృత్తిలో కొన్ని సమస్యలు ఇబ్బందులు కలిగించిన అది సానుకూలతం అవ్వడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం ద్వారా మనకు వీళ్ళ అధికార స్థానాల్లోకి ప్రయత్నాలు ఫలించడానికి కూడా అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి ఈరోజు చాలా జాగ్రత్తగా ముందుకు పోవాలి. వాళ్ళు అనేక విషయాల్లో జాగ్రత్తగా ఉండి ఇతరుల వల్ల మనకు ఇబ్బందులు, అధికారుల వల్ల నష్టం జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అలాగే ఇతరుల దగ్గర మన విమర్శలను కూడా తీసుకునేదానికి అవకాశం ఉంది. ఈరోజు విద్యార్థులకి చాలా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు విద్యలోకి చాలా పట్టుత్వంతో ముందుకు పోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాల అనుగ్రహం ఉన్న మనోబలాన్ని కోల్పోయిన స్త్రీలు, మానసికంగా ఇబ్బంది పడుతున్న వారు, కుటుంబంలో అత్తగారికి కోడలికి మధ్య ఉన్న విభేదాలు అధికం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడ కానీ అత్తగారిని తల్లితో పోల్చండి. అత్తగారు కోడల్ని బిడ్డలతో పోల్చుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే స్త్రీలు వ్యాపార రంగంలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలా మానసికంగా మనోబలాన్ని కోల్పోయిన, ఇతరుల వల్ల విమర్శను ఎదుర్కొన్న కుటుంబాని కోసం ఈరోజు చాలా ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారంలో లాభాలు మెరుగవుతాయి. కుటుంబంలో శాంతి ఉంటుంది. చదువుల్లో గందరగోళం తొలగిపోతుంది. సమాజానికి సంబంధించిన పనిలో విలువ మెరుగుపడుతుంది. మీరు ఇతరుల భావాలను అర్థం చేసుకుంటారు. పాత సమస్యలు సుష్టత పరిష్కారం లభిస్తుంది. తోటివారి మద్దతు మెరుగుపడుతుంది. ఈరోజు అందరికీ సహాయ దినము. సామాజిక సేవల్లో పాల్గొంటారు. కుటుంబంలో ఐకమత్యంగా దూర ప్రాంతానికి వెళ్ళి భార్యాభర్తలు సంతోషకరమైన క్షణాలు గడపడానికి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాగే మీరు పూర్తిగా ఆర్థిక వ్యవస్థని సరిచేసుకునేదానికి ప్రయత్నిస్తారు. ఉత్తర దిశకి ఈరోజు అనుకూలం. అనుకూలమైన సంఖ్యలు 9. అలాగే అనుకూలమైన రంగులు ముదురు ఎరుపు. అలాగే చిత్తా నక్షత్రం శాంతిగా ఉంటుంది. స్వాతి నక్షత్రం విలువ మెరుగుపడుతుంది. విశాఖ నక్షత్రం ఈరోజు సంతోషాన్ని ఇస్తారు. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం లేక ఇబ్బందులు పడతారు. సంపదపరమైన విషయాల్లో చాలా కఠినంగా ఉండడానికి అవకాశాలు ఉంది. కుటుంబ సభ్యులు యొక్క అలంగమైన విషయాలు అలక్యతంగా అంటే అందరూ కలిసి ఉండడానికి కొద్దిగా తగ్గుముఖం పడుతుంది. ప్రేమ వ్యవహారాల్లో మధ్యతలం ఉంటుంది. వృత్తిపరమైన విషయాల్లో మధ్యతరం ఉంటుంది. వివాహ జీవితం బాగుంటుంది. శుభ సమయము 12 నుంచి 1 గంట వరకు ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉదయం 9 నుంచి 10:30 వరకు ఉంటుంది. అదృష్టంతో కూడిన దినం. అదృష్టం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.